జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము తారక యోగము గురుడు బోధించే క్రమము 49వ పద్యము. యమము నియమము ఆసనము ప్రాణాయామ మమర ప్రత్యాహార మంచితముగా ధ్యాన ధారణ సమాధ్య అష్టాంగయుత మంత్రయోగము లయ హఠయోగములును రాజయోగంబు తారకము సాంఖ్య మనస్కములు ముద్రలు లక్ష్య సాధనములు వరతత్వమస్యాది వాక్యముల్ జీవేశ్వరైక్య సంధానము రాజితముగా శిష్యునకు దెల్పినట్టి గురుమూర్తి స్థిరముగాను పూర్ణభావంబు బోధించు బుధులు మెచ్చ రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు అర్పించుకొనుచు మనం ఈరోజు శ్రీమద్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకం 49వ పద్యం గురుడు బోధించే క్రమాన్ని తెలుసుకుందాం. దీనికి మునుపు ఉపదేశ క్రమాన్ని తెలియజేశారు. మామూలుగా మన పెద్దలు పరిపూర్ణ బోధకు పట్టేటువంటి కాలం 12 వత్సరాలు అని చెప్తారు. ఈ 12 సంవత్సరములు పడుతుంది అని. అయితే అతనికి దయ వస్తే అర నిమిషమున బోధ అనేటువంటి విధానం మనం కృష్ణప్రభు దేశికేంద్రుల ద్వారా విన్నాం. అయితే ఎవరికి అది మేధానిధి అయి ఏదైతే గురుదేవులు సంజ్ఞ చేస్తారో దాన్ని వెంటనే అందుకునేటువంటి స్థితి కలిగినటువంటి వారికి అది అంత త్వరగా సిద్ధించదు. మనకు ప్రామాణిక గ్రంథకర్తలైనటువంటి వారు కానీ మన సిద్ధాంతకర్త కానీ అంతకు మునుపే ఈ పరిపూర్ణ బోధకు ముందుగా కావలసినటువంటి అన్నీ కూడా ఎరిగి ఉన్నారు. కానీ నేటి కాలంలో అందరూ అన్నీ తెలుసుకుని గురువు దగ్గరికి చేరటం లేదు. గురువు దగ్గరకు వెళ్ళిన తరువాత నేర్చుకోవలసినటువంటివి, తెలుసుకోవలసినటువంటివి సంపూర్ణంగా అధ్యయనం చేసేందుకు 12 సంవత్సరాలు పడుతుంది. దానికే బోధించే క్రమాన్ని మనకు నరసింహదాసు గారు తెలియజేస్తున్నారు. నాయన శిష్య, ఎలా అంటే యమము నియమము నాసనము ప్రాణాయామ మమర ప్రత్యాహార మంచితముగా ఈ అష్టాంగ యోగముల గూర్చి ముందుగా మనకు ప్రస్తావిస్తూ ఉన్నారు గురువుగారు. ఏంటేంటి? యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము. ఇవే కాకుండా ధ్యాన ధారణ సమాధ్యష్టాంగయుత వాటితో పాటైనటువంటి విధానాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ యమము, అలానే నియమము, ఇంకా ఆసనము ఇవి ఉండాలి. అంటే ఇవన్నిటి గురించి తెలిసి ఉండాలి. అత్యంత ధీమతి అయినటువంటి శిష్యునికి ఇవేవి తెలియకుండానే పరిపూర్ణ బోధ అందించేటువంటి గురు మహనీయులు ఉన్నారు. అయితే తనెవరో తనకు తెలిసినటువంటి వారు తను లేని స్థితికి వెళ్ళటం చాలా సులభం. ఇక్కడ ఏంటంటే ఈ యమము అంటే ఈ అష్టాంగ యోగములు అంటారు వీటిని. వీటిలో 5 పూర్వాంగాలు, మిగిలినటువంటి 3 ఉత్తరాంగాలు అవుతాయి. ఈ పూర్వాంగాలు ఏంటంటే యమము, నియమము, మననము, ప్రత్యాహారము, ప్రాణాయామం. తక్కిన 3 కూడా ఉత్తరాంగాలు అవుతాయి. యమము అంటే ఏంటంటే ఈ యమము అనే దానిలో ఈ అహింస, అస్థేయము, సత్యము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము అనేటువంటి 5 విధానాలు ఉండాలి. అంటే మనోవాకాయ కర్మలచే ఏ జీవిని కూడా హింస పెట్టకుండా ఉండటమే అహింస.
ఇక అస్థేయం అంటే ఎంత కష్టకాలమైందైనా సరే ఇతరుల సొమ్మును పరిహరించాలి, దానిని మనం పొందాలి అనే తలంపు లేక ఉండటమే అస్థేయం. ఇక సత్యము అంటే ప్రపంచంలో సత్యం కన్నా శ్రేష్టమైనటువంటి ధర్మం మరొకటి లేదు. భూత భవిష్యత్తు వర్తమాన కాలములందు నాశనము లేక స్వతసిద్ధమై ఉన్నది సత్యము ఒక్కటే. అది మనం ఎలా ఉండాలంటే ఉన్నది ఉన్నట్టు, చూసింది చూసినట్లు, విన్నది విన్నట్లు చెప్పటమే సత్యం. ఇతరులకు మేలు కలిగేటువంటి అసత్యం కూడా కొన్ని సందర్భాల్లో సత్యమే అవుతుంది. అందుకే వారి యాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు అనేటువంటి విధానం మనకు తెలిసిన విషయం. ఇక నాలుగవది బ్రహ్మచర్యం. ఆ మరణానంతరం కూడా స్త్రీ సంపర్కం లేక ఉండటమే బ్రహ్మచర్యం. అయితే గృహస్థుడైనటువంటి వారు తన భార్యతో మినహా ఇంకా వేరే పరకాంత వైపు చూడకుండా ఉండటం కూడా బ్రహ్మచర్యమే. ఇక అపరిగ్రహం, పుత్రులు గాని శిష్యులు గాని ఇచ్చేటువంటి ధనాన్ని తప్ప ఇతరులు ఎవ్వరు ఇచ్చినా సరే ఆ ధనాన్ని పుచ్చుకొనకుండా ఉండటం. అంటే దేనిని కోరకుండా ప్రాప్తించిన దానితో దానిని అనుభవిస్తూ ఉండటం. ఈ ఐదు కలిపి యమం. ఇక నియమము అంటే దీనిలో కూడా 5 పద్ధతులు: తపస్సు, శౌచము, సంతోషము, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం. ఎట్టంటే తపస్సు అంటే శారీరకము, మానసికము, వాచకము అని 3 రకాలు ఈ తపస్సు. శరీరంతో కూడినటువంటి తపస్సు ఎలా అంటే గురుదేవతా పూజాదులు, ఇక చేసేటువంటి ఈ వ్రతాలు, ఇవన్నీ కూడా శారీరకమైనటువంటి నియమం కింద వస్తాయి. తదుపరి ఇక దేవతలను, బ్రహ్మవేత్తలను, గురువులను, పండితులను పూజించటం అనేది శౌచము, ఆర్జవము, బ్రహ్మచర్యం, అహింస మొదలగు వానిని కలిగి ఉండటం శారీరక తపస్సు. అది ఇలా ఉంటుంది. ఇక తరువాతది నియమము. ఈ నియమము అనబడేటువంటిది ఇది ఏ విధంగా ఉంటుందంటే, ఏదైనా ఒక విషయానికి ఆ నియతికి లోబడి చరించాలి. ఇక మూడవదైనటువంటిది ఆసనం. ఈ ఆసనము అనబడేటువంటిది ఎప్పుడూ కూడా సరైనటువంటి విధానంతో తను కూర్చునేటువంటి విధానం చక్కగా ఉండాలి. ముఖ్యంగా ఏది లభించినా కానీ సంతోషపూర్వకంగా అనుభవించేటువంటి తత్వం ఉండాలి. వారి దగ్గరికి ఎప్పుడూ దుఃఖం అనేదే చేరదు. ఇంకా ప్రాణాయామం, ప్రత్యాహారం. ఈ ప్రాణాయామము అనబడేటువంటి దానిని మనం తెలిసినటువంటి పెద్దల ద్వారా తెలుసుకోవాలి. మనకై మనం గ్రంథంలో చూసి కాదు. అలా చేసినట్లయితే అది సరైనటువంటి విధానం కూడా కాదు. ప్రాణాయామం అంటే ఇది గురుముఖతః తెలుసుకుంటేనే మంచిది. అంటే అక్కడ వాయు నిరోధత్వం ఉంటుంది. అక్కడ ఆ వాయువుని బంధించటం ఈ ప్రాణాయామం. కాబట్టి ఇది ఎలా అంటే అలా చేయకూడదు. ఇక ప్రత్యాహారం అనేది ఇంద్రియములను విషయముల వైపు మరల్చకూడదు, చిత్తమునందు నిలపడమే ప్రత్యాహారం. ఇక ఎలా అంటే ఈ ధారణ అనేది మూలాధారం మొదలుకొని సహస్రారం వరకు ఉండబడేటువంటి అధిదేవతలను తెలుసుకుని చివరికి సహస్రార కమలమందున్న సద్గురుమూర్తిని దర్శించుకుని ఆ స్థానంలో మనస్సును నిలుపుకోవటమే ధారణ. తరువాత ధ్యానం. ఇది రెండు విధాలుగా ఉంటుంది. తమ తమ ఇష్టదేవతలను హృదయముందు నిలుపుకొని షోడశోపచార పూజా విధానం మానసికంగా చేసుకుంటూ ఉండడం సగుణ ధ్యానం. నిర్గుణ ధ్యానం ఎట్లంటే దేహేంద్రియాలు నేను కాదని వీటి సాక్షిగా ఉన్న సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపుడిని భావించి సర్వ వృత్తులు శూన్యం చేసి అఖండ బ్రహ్మాకార వృత్తి కలిగి ఉండటం అది నిర్గుణమైనటువంటి ధ్యానం. ఇలా ఉండాలి. అలా ఉంటే అది కుదురుతుంది. తరువాత అందుకే అంటున్నారు, యమ నియమము ఆసనము ప్రాణాయామ మమర ప్రత్యాహార మంచితముగా ధ్యాన ధారణ సమాజస్తాంగయుత మంత్రయోగము లయ హఠ యోగములను రాజయోగంబు తారకము సాంఖ్యమనస్కములు.
ముద్రలు లక్ష్య సాధనములు. తర్వాత ఏం చెప్తున్నారు? ఈ యోగములైనటువంటి 4 యోగముల గురించి చెప్తున్నారు. మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము గురించి. సదానంద యోగి గారు అంటారు, మంత్రలయ హఠమని ఏడి మాట విడచి రాజయోగంబు సద్గురు రాయు వలన తెలియ నేర్చిన వాడేపో దివ్యయోగి నవ్యతర భోగి శ్రీ సదానంద యోగి అంటారా మహనీయులు. ఇంకా ఏమంటారంటే, లోని దృష్టియు మీరియును లోక దృష్టి కానరాదెందు రెండును గాని ఎట్టి భావ దృష్టిని గనువాడే భవ్యయోగి నవ్యతర భోగి శ్రీ సదానంద యోగి అంటారు. ఇక్కడ ఈ మంత్రయోగము, లయయోగము, రాజయోగం వీటికి సంబంధించినటువంటి ఆ యోగములో చరించేటువంటి వారు అవలంబించేటువంటి ముద్రాభ్యాసములు. ఇక తారకం ప్రస్తుతం మనం దానిలోనే ప్రయాణిస్తూ ఉన్నాం. ఇక సాంఖ్యం, అమనస్కం, ఈ ముద్రలు అనబడేటువంటివి. ఈ ముద్రల గురించి సవివరంగా తెలుసుకోవాలి. ఏ ముద్రలో ఏ విధముగా ఉండాలి అనేటువంటి భావన. అంటే మనకు ఈ ముద్రలు 5 రకములైనటువంటి ముద్రలు ముఖ్యంగా మనకు చెప్తారు. ఈ కేచరి, భూచరి, మధ్యమ, షణ్ముఖి, శాంభవి అనబడేటువంటి. ఇవి కాక 354 రకములైనటువంటి ముద్రలు ఉన్నాయి. అంకుశ ముద్రని, మత్స్య ముద్రని, అవకుంఠన ముద్రని, ధేను ముద్ర, సన్నిరోధన ముద్ర, ముసల ముద్ర, ఇలా ఎన్నో ఉన్నాయి. అలానే ఈ సాంఖ్యంలో నీ యొక్క శరీర నిర్మాణము, అది స్థూల సూక్ష్మ కారణ మహాకారణముల యొక్క విధానాన్ని గురువు ద్వారా తెలుసుకోవాలి. ఇక అమనస్క విధానాన్ని, అలా ఈ ముద్రలు లక్ష్య సాధనాలు తెలుసుకుని వరతత్వమస్యాది వాక్యముల్ జీవేశ్వరైక్య సంధానము రాజితముగా. తత్వమస్యాది వాక్యములు, తత్వమసి మొదలుగా కలిగినటువంటి వాక్యములు మనకు తదుపరి వస్తాయి ఇవి. కానీ అవి ఏ ఏ వాక్యాలు అనేది తెలుసుకుందాం. ఋగ్వేద జ్ఞానకాండము అయినటువంటి ఐతరోపనిషత్తు యొక్క వాక్యమే ప్రజ్ఞాన బ్రహ్మం. ఇక రెండవదైనటువంటి యజుర్వేద జ్ఞానకాండం బృహదారణ్యకోపనిషత్తు యొక్క వాక్యమే అహం బ్రహ్మస్మి. ఇక సామవేద జ్ఞానకాండం చాందోగ్యోపనిషత్, అది తత్వమసి. ఇక అథర్వణ వేద జ్ఞానకాండం అయినటువంటి మాండూక్యోపనిషత్ అయమాత్మ బ్రహ్మ.
వీటిని గురించి సవివరంగా విచారణ, అలానే నిజగురు దయతో మహావాక్య నిరసన ఏ విధంగా చేయాలి అనేది తెలుసుకోవాలి. తెలుసుకుని జీవేశ్వరైక్య సంధానం, ఈ జీవేశ్వరైక్య స్థితి, కించిజ్ఞత్వాది గుణములతో ఉన్న జీవుడు సర్వజ్ఞత్వాది గుణములతో ఉన్న ఈశ్వరుడు ఎలా ఏకత చెందుతారు అనేటువంటి విషయాన్ని గురువు ద్వారా తెలుసుకోవాలి. అలా శిష్యునకు తెలిపి గురుమూర్తి స్థిరముగాను పూర్ణ భావంబు బోధించు బుధులు మెచ్చ. ఇవన్నీ తెలిసిన పిమ్మట గురుమూర్తి స్థిరముగా మార్పు చెందకుండా ఆ పూర్ణ భావం ఏదైతే ఉన్నదో దానిని బోధిస్తారు. అందుకే సదానంద యోగి భావదృష్టిని గనువాడే భవ్య యోగి అన్నది. ఇక్కడ మనం ఇంకొక విషయాన్ని, అంటే గురువు శిష్యులకు బోధించవలసినటువంటి బోధనా క్రమం ఈ ద్వాదశ వర్షములు ఎలా బోధిస్తారు అనేటువంటి విషయాన్ని మద్గురుదేవుని కరుణతో మీకు తెలియచేయాలి అని తలంపు. గురువు దగ్గరకు ఎవరైనా ఒక భక్తుడు చేరినట్లయితే వారిని ఒక్క సంవత్సరం పాటు పరీక్షించాలి. తదుపరి ఉపదేశం చేయాలి. ఆ ఉపదేశం ఎలాంటిదై ఉండాలి? అది గురు బ్రహ్మ శ్లోకమైనా కానీ లేక గురు మాలా మంత్రము కానీ ఉపదేశం చేయాలి. 3 మంత్రాల్ని ఉపదేశం చేయాలి అప్పుడే. తరువాత సోహం అనబడేటువంటి అజప గాయత్రి ఏదైతే ఉన్నదో అది 108 సార్లు చేయమని బోధించాలి. తర్వాత అసలు గురు ధర్మాన్ని బోధించాలి. శిష్యుడు ఎలా ఉండాలి అనే శిష్య ధర్మాన్ని, ఇక శిష్యుడు ఆచరించవలసినటువంటి విధానాన్ని బోధించాలి. అలా ఒక్క సంవత్సరం బోధించి తదుపరి సాధన చతుష్టయ సంపత్తి దానిని గూర్చి సవివరంగా తెలియచేయాలి. తదుపరి గురు బ్రహ్మ శ్లోకం ఎల్లప్పుడూ కూడా దాన్ని జపించాలి అని చెప్పాలి. తర్వాత భక్తి జ్ఞాన వైరాగ్యాల గురించి బోధించాలి. తదుపరి ఈ చతుర్విధ శుశ్రూషలు ఏవైతే ఉన్నావో వాటిని గురించి బోధించి తను మన ధనాల్ని గురువుకు అర్పించేటువంటి విధానం ఎలాంటిదో దానిని గురించి వివరంగా చెప్పాలి. తదుపరి సోహం మంత్రాన్ని జపిస్తూ ఉండేటువంటి ఆ శిష్యునికి ఏమవుతుందంటే భ్రూమధ్యంలో ఆ సుషుమ్నాంతంలో 3 సంవత్సరముల దాటిన పిమ్మట చిత్ప్రకాశం ఒకటి గోచరిస్తుంది. దానిలో మనస్సుని లయం చేసి ఆనందిస్తూ ఉంటాడు. అక్కడకు 3 సంవత్సరాలు పూర్తవుతుంది. తదుపరి సాంఖ్య విచారణ చెప్పాలి.
ఎలా చెప్పాలి? ఈ పిండాండ విచారణ, బ్రహ్మాండ విచారణ బోధిస్తూ దేహం అనబడేటువంటిది అశాశ్వతము, అందులో ఉన్న నేను అంటే ఆత్మ శాశ్వతమని బోధించాలి. అప్పుడు శిష్యునికి ఏమనిపిస్తుంది? ఆత్మయగు ఈ నేను శరీరమును కాదు అనేటువంటి నమ్మకం కుదురుతుంది. అప్పుడు ఆత్మదర్శనం చేయాలి. ఇట్లు ఈ విధంగా చేసినటువంటి శిష్యునికి పిండాండ బ్రహ్మాండ విచారణ చేస్తూ ఈ ప్రపంచము నీవు ఒకటేనని సమదృష్టి కలిగేందుకై అఖండ ఎరుకని దర్శింపచేయాలి. అప్పుడు పిండ బ్రహ్మాండములు ఒకటేనని బోధించాలి. ఆత్మ నేను అనే నమ్మకం కుదిరించాలి. ఇక్కడకు 6 సంవత్సరాలు పూర్తవుతుంది. తదుపరి అమనస్కాన్ని చూపించి బోధ చేయాలి. దీనికి యుక్తిగా ఏం చేయాలి? హస్తమస్తకం సంయోగం చేసి చూపించాలి దీన్ని. ఆ తర్వాత 4 మహావాక్యాల విచారణ చెప్పాలి. అప్పుడు శిష్యునికి ఏమనిపిస్తుంది? అఖండ ఎరుకను నేను అనే నమ్మకం కుదురుతుంది. ఇక్కడకు 9 సంవత్సరాలు పూర్తి అవుతాయి. ఆ పైన 3 మంత్రముల యొక్క విచారణ చెప్పాలి. అంటే పరిపూర్ణ బోధను తెలియచేయాలి. ఇక్కడకు 10 సంవత్సరాలు పడుతుంది. ఆ పైన బయలు సూచన చేయాలి, దానిని గూర్చి బోధించాలి. ఇక్కడకు 11 సంవత్సరాలు అవుతుంది. తదుపరి ద్వాదశి 4 మార్గములు చూపించి బోధించాలి. దేహి దేహములు ఒక్కటేనని కైవల్య స్థితిని పొందింపచేయాలి. అంటే గురు సంజ్ఞ చేత ఎరుకను విడిపించాలి. ఇక్కడకు 12 సంవత్సరాలు పడుతుంది. ఇక ఆ పైన బోధ లేదు. ఈ విధముగా పై చెప్పినటువంటి క్రమం ఏదైతే ఉన్నదో అలా నిజగురు మహాత్ములు శిష్యులకు బోధించి తరింపచేస్తారు. అలా గురుడు బోధించే క్రమాన్ని మనకు ఈ యమ నియమ మానస ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అష్టాంగ యోగములు, మంత్రలయ హఠ రాజయోగములు, తారక సాంఖ్య అమనస్కములు, ఆసన ముద్ర లక్ష్యాభ్యాసములు, జ్యోతిర్దర్శనము, మహావాక్యార్థ లక్ష్యార్థములు క్రమముగా సద్గురుమూర్తి శిష్యునకు బోధించి తదుపరి పెద్దలు మెచ్చేటట్లుగా పరిపూర్ణ బోధను తెలిపి కృతార్థుని చేస్తారు అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. రమ్య గుణరామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.